Hi all. Padmamma సింహాద్రితో, చూసావా అయ్యా, అది ఎంతలా ముస్తాబైందో, మన అల్లుడు కోసమే అలా ముస్తాబై చీర కట్టుకుంది అని అంటుంటే, ఏందే నువ్వు ఈరోజు మన బిడ్డ కన్నవాళ్ళని చూపిస్తా అని ఆదిత్యబాబు చెప్పాడు కదా, దాని గురించి మాట్లాడకుండా ఈ పిల్ల గురించి ఎందుకే మాట్లాడుతున్నావు? అది కాదయ్యా, నోరు ముయ్యే నువ్వు, ముందు దాని గురించి మనం ఆలోచించాలి, మనం అక్కడికి వెళ్ళాలి, పదవే నువ్వు, ఎవరికైనా మారడానికి అవకాశం ఇవ్వాలి, ఆ పిల్ల కూడా మారుతుంది, చూద్దాంలే అని పద్మమ్మ అంటుంటే, సరే కానీ ముందైతే మనం అక్కడికి వెళ్ళాలి అని సింహాద్రి అంటుంటే, ఇక పద్మమ్మ సరే అని చెప్పి ఇక ఇద్దరు అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ చైతన్య బలూన్స్ అన్ని పెడుతూ ఉంటే ఇక అది చూసిన శశికాంత్, ఏరా నేను హెల్ప్ చేయనా అని చెప్పి అంటుంటే, ఆదిత్య శశికాంత్తో, ఏంటి నాన్న నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, మేము ఉన్నాం కదా చేయడానికి అని అంటుంటే, ఏరా ఈరోజు మీ భార్యల పుట్టినరోజులు అయితే ఈరోజు మా కోడళ్ళ పుట్టినరోజు తెలుసా అని అంటుంటే, అందుకేనా ఇవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు అని సునంద అంటూ వస్తూ ఉంటుంది. మరి మేమంటే మామయ్య గారికి ప్రత్యేకమైన అభిమానం అని జీవన అంటూ ఉంటుంటే, ఇక అది విన్న సునంద, అవును ఇంకా నువ్వంటే అందులో ప్రత్యేకమైన అభిమానంలే అని అంటుంటే, ఇక కోపంగా మనసులో జీవన ఒక రాగి చెమ్ముని తీసుకొని దీని తల మీద కొట్టాలనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును ఈ రోజు మీ ఇద్దరు పుట్టినరోజు కదా, మీ ఇద్దరిలో ఎవరు రాలేదేంటి అని చెప్పి ఇక సునంద అంటుంటే, అప్పుడే ఇక ఇందుమతి వచ్చి మీరు అలా అనుకుంటారని చెప్పి నేను ముందుగానే వచ్చాను అని చెప్పి గుమ్మం దగ్గర నిల్చొని అంటుంటే ఒక్కసారిగా అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక మనసులో ఆనంది, ఆదిత్య గారు నా కన్నుల విషయం చెప్తారేమో అని నేను టెన్షన్ పడుతుంటే ఇప్పుడు ఇందమ్మ గారు వచ్చారేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందుమతి వచ్చి మీరేంటి అలా ఉన్నారు అని అంటుంటే, ఏంటి ఇంత హెవీగా రెడీ అయినా మీకు అలా అనిపిస్తుందా? నేను అంటుంది అలా కాదు, మన పెద్దోళ్ళ ఇంట్లో పార్టీ అంటే డీజేలు, డాన్సులు, గెస్ట్లు అడావిడిగా ఉంటుంది కదా, అందుకే అలా అన్నాను. అంటే మీకు లేని అలవాటని మాకు ఉన్నాయని చెప్తున్నారా? నేను అలా అనడం లేదు, మీరు ట్రెండీగా ఉంటారని అంటున్నాను. అప్పుడు ఆనంది, ట్రెండీగా ఉండడం అంటే మనకి లేని కల్చర్ని అడాప్ట్ చేసుకోవడం కాదు ఇందమ్మ గారు అని అంటుంటే, నువ్వు లాయర్ కంటే టీచర్ అయి ఉంటే బాగుండేది ఆనంది అని అంటుంటే, ఇక చైతన్య నువ్వు ఆయావైతే నేను ఒక స్కూల్ పెడతాను, అందులో వదిన టీచర్గా ఉంటుంది అని అంటుంటే మీ ఆయన భలే సరదాగా మాట్లాడుతున్నారు జీవన అని అంటుంటే ఇక వెంటనే జీవన పదగ్రాని నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అంటుంటే ఆవిడేమైనా జాగింగ్ చేసి వచ్చిందా, ఏసీ కార్లోనే కదా వచ్చింది, దానికి రెస్ట్ ఎందుకు అని అంటుంటే మళ్ళీ ఇందుమతి మీ ఆయన భలే జోకులు వేస్తున్నారు జీవన అని అంటుంటే ఇక జీవన పదగ్రాని మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఇక జీవన ఇందుమతిని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇందుమతి నేను ముందుగా ఎందుకు వచ్చానో తెలుసా, ఈ ఫోటో ఫ్రేమ్ గురించి, ఫోటో ఫ్రేమ్ ఎక్కడుందో తెలుసుకోవాలి అని అంటుంటే అది కాదు, ఫోటో ఫ్రేమ్ మనం మనం కనిపెట్టలేకపోయాం కదా, ఇప్పుడు ఏం చేస్తాం అని అంటుంటే తింగర్దాన, ఆ ఫోటో ఫ్రేమ్ దొరికితే ఆ ఫోటో ఫ్రేమ్ అందరికి చూపిస్తే మనం రోడ్డు మీద పడాల్సి వస్తుంది అంటుంటే అవును ఆనంది అమ్మ నాన్న గురించి తెలిస్తే నాకు టెన్షన్ గానే ఉంది, కానీ నీకు అంతకు మించి ఏదో సమస్య ఉందనిపిస్తుంది, ఏంటది అని అంటుంటే ఇక మనసులో ఇందుమతి తింగర్దాన ఈరోజు ఆనంది అమ్మ నాన్న విషయం తెలిస్తే అది అసలైన జీవనాన్ని తెలుస్తుంది, అప్పుడు మనకి ఆస్తి దక్కకుండా పోతుంది, ఈ విషయం నీకు చెప్తే నువ్వు తింగర్ పని చేసి ఏదో ఒక విషయం అందరికి చెప్తావు, నేను ఈ విషయం నీకు చెప్పను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి గ్రాని ఏదో ఆలోచిస్తున్నావు, ముందైతే మనం ఆ ఫోటో ఫ్రేమ్ గురించి ఆలోచిద్దామే, మరి సరే ఏదైనా ఐడియా తెచ్చావా అని అంటుంటే నేను ముందే ఐడియా తెచ్చాను, మరి హాల్లో అందరూ ఉన్నారు కదా, దానికోసమే నేను ముందుగా ఆలోచించాను. ఏంటది? ఇగో ఈ బ్లూటూత్ అని తీసి బ్లూటూత్ జీవనకి ఇస్తూ ఉంటుంది. ఇదిగో ఈ బ్లూటూత్ నీ దగ్గర పెట్టుకో, ఈ బ్లూటూత్ నా దగ్గర ఉంటుంది, అక్కడ హాల్లో ఉండు, నువ్వు నాకు అప్డేట్ చేస్తూ ఉండు, నేను వెళ్ళి ఆ ఫోటో ఫ్రేమ్ వెతుకుతాను అని చెప్పి అంటుంటే నువ్వు బానే ఆలోచించావు గ్రాని, మరి నీలాంటి తింగరు తిన్నప్పుడు నేను అలానే ఆలోచిస్తాను కదా, నువ్వేమో వయసున్న ముసల్దానివి, నేనేమో ముసల్దానిలా ట్రెండీగా ఉన్న వయసులో ఉన్నదాన్ని, ఏంటి నేను ఏం చేతగాని దాన్ని అని అంటున్నావా, మరి ఏం చేయాలి, నువ్వు అలా ఉన్నప్పుడు నేను ఇలా ఉండాలి కదా అని అంటుంటే ఇక సరే నేనైతే వెళ్తున్నాను, నువ్వు హాల్లో ఉండి నాకు అప్డేట్ చేస్తూ ఉండు అని ఇందుమతి అంటుంటే ఇక సరే అని చెప్పి ఇక జీవన వెళ్తూ ఉంటుంది. ఇక ఇందుమతి ఆనంది రూమ్కి వచ్చి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక టేబుల్ దగ్గర వచ్చి చూస్తూ ఉంటుంది. అదేంటి ఆ రోజు నేను ఫోటో ఫ్రేమ్ ఇక్కడే పెట్టాను కదా, ఇక్కడ లేదేంటి, అరే ఆ ఫోటో ఫ్రేమ్ ఇప్పుడు ఎక్కడ ఉంది, ఆదిత్య ఎక్కడ దాచాడో ఏంటో అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక శశికాంత్ ఆనందితో, అమ్మ ఆనంది ఈరోజు నువ్వు ఏం పని చేయాల్సిన పని లేదు, ఏమైనా పని ఉంటే నాకు చెప్పు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంటే ఈ మాట వదినతో అన్నావు మంచిదే కానీ నా భార్యతో అనకు నాన్న అని అంటుంటే ఏంటది అని అప్పుడు జీవన వస్తుంటుంది. అవును మీ గ్రాని ఎక్కడా అని చైతన్య అంటుంటే లోపల రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి అంటుంటే ఆవిడ ఏం పెద్ద పని చేసిందో రెస్ట్ తీసుకోవడానికి అని అంటుంటే ఇక శశికాంత్ పెద్దవాళ్ళని అలా అనొద్దురా, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అని చెప్పి అంటుంటే అప్పుడే ఇక సింహాద్రి వచ్చి చైతన్య బాబుకి ఒకరు చెప్పాల్సిన పని లేదు, చైతన్య బాబు అందరికీ ఇజ్జత్ ఇచ్చి మాట్లాడతాడు అని చెప్పి అంటూ వస్తూ ఉంటే ఇక శశికాంత్ చూసి రండి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ సీను, అలేఖ్య, పద్మమ్మ, సింహాద్రి వస్తూ ఉంటారు. ఇక సీను ఆదిత్యతో ఆదిత్య బాబు బాగున్నారా అని చెప్పి అంటుంటే మా అన్నయ్య బాగున్నారు కానీ నువ్వైతే ఈరోజు మస్తుగా ఉన్నావు సీను, ఈ కోర్టులో ఎట్లా ఉన్నావు చెప్పనా, హీరోలాగా ఉన్నావు అని చైతన్య అంటుంటే అదా నాకు సూర్యబాబు ఇచ్చాడు అని చెప్పి ఇక సీను అంటూ ఉంటాడు. ఇక జీవన అలేఖ్యతో అలేఖ్య నీ చీర బాగుంది అని అంటూ ఉంటుంది. అవునులే, ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు చీర బాగుండాలి కదా, ఏంటి బావగారు అని ఆదిత్యతో అంటుంటే ఇక కోపంగా ఆనంది జీవన అలేఖ్య చీర బాగుంది, అది నువ్వు ఆదిత్య గారిని అడగాల్సిన పని లేదు అని కోపంగా అంటుంటే దీనికి ఎక్కడో కాలినట్టుంది, నిన్ను ఏడిపించడమే నా పని అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును లోపల గ్రాని ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శశికాంత్ అవును సింహాద్రి నీ కాంట్రాక్ట్ పని ఏమైంది, అంత మంచిగా ఉందా అని చెప్పి అడుగుతుంటే అవును సార్ నా కాంట్రాక్ట్ పని కొత్తగా ఇంకోటి వచ్చింది, వారంలో మొదలు పెట్టాలి అని చెప్పి అంటుంటే ఆల్ the best Simhadri అని చెప్పి అంటుంటే అంతా మీ దయ అని చెప్పి ఇక సింహాద్రి కూడా అంటుంటాడు. ఇక పద్మమ్మ జ్యూస్ తాగుతూ ఆనందితో అవును అందరూ ఇక్కడ ఉన్నారు, ఇందమ్మ వచ్చిందని లాయరమ్మ చెప్పింది, ఇందమ్మ ఎక్కడా అని చెప్పి అంటుంటే ఆవిడ గదిలో ఉంది అని ఆనంది అంటుంటే సరే బిడ్డ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన జీవన పద్మమ్మ కనిపించడం లేదు అని ఇందుమతికి చెప్తూ ఉంటే ఇక ఇందుమతి పద్మమ్మ కిచెన్ లోకి వెళ్ళి ఉంటుంది ఛాయ్ తాగడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంతా వెతుకుతూ అంతా దోలాడుతూ ఉంటుంది ఫోటో ఫ్రేమ్ గురించి. అప్పుడే ఇక పద్మమ్మ వచ్చి నిలబడుతుంది. ఒక్కసారిగా పద్మమ్మను చూసి ఇందుమతి షాక్ అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, అందరూ అక్కడుంటే నీకు ఇక్కడేం పని అని చెప్పి అంటుంటే ఏయ్ నీ స్థాయిని మించి మాట్లాడకు, కొంచెం అర్థమయ్యేలా చెప్పరాదే అని పద్మమ్మ అంటుంటే నా మనవరాలు చిన్న కోడలు ఇంటికి వచ్చాను, నాకు హక్కు ఉంది, నేను ఎక్కడంటే అక్కడికి వెళ్తాను, రూమ్ ఏ రూమ్ అంటే ఆ రూమ్కి వెళ్తాను అని అంటుంటే, ఓ గంత హక్కు ఉందా నీకు? అవును నాకు అంతే హక్కు ఉంది, బల్ల గుద్ది చెప్తున్నాను. అవునా, మీ మనవరాలు ఈ ఇంటికి చిన్న కోడలు, నీకే అంత హక్కు ఉంటే నా బిడ్డ పెద్ద కోడలు ఇంటికి తల్లిని, నాకెంత హక్కు ఉండాలి? అయితే ఆ హక్కు నువ్వు కూడా తీసుకో పద్మమ్మ అని అంటుంటే, అదంతా నేను తీసుకుంటాను కానీ ముందు నువ్వు ఈ గదిలో ఎందుకు దూరావో అది చెప్పు. దూరడం ఏంటి దూరడం, ఈ పౌడర్ కొంచెం పోతే టచ్అప్ చేసుకోవడానికి రూమ్కి వచ్చాను అని ఇందుమతి అంటుంటే, ఆ టచ్అప్ చేసుకోవడానికి వచ్చావా? అయినా మీ మనవరాలు రూమ్కి పోకుండా నా బిడ్డ రూమ్కి ఎందుకు వచ్చావు అని అంటుంటే అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు మాత్రం చుట్టాలు ఇంటికి పోయినప్పుడు అలా వెళ్ళవా ఏంటి? నేను నీలా కాదు, చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఒక దగ్గర కూర్చుంటాను, అంతేకాని ఎక్కడ పడితే అక్కడ దూరి ఎవరిది పౌడర్ రాసుకొని సెంటులు పూసుకొని గలీజ్గా చేయను అని అంటుంటే, ఏ ఏంటి నేను గలీజ్గా చేస్తున్నానా? అవును నువ్వు అలాంటి దానివి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఏవేవో అన్ని తిడుతూ ఉంటుంది. ఇక అవి మనకి వినిపించకుండా పద్మమ్మ అంతా తిడుతూ ఉంటే ఇక చెవులు మూసుకొని వినలేక ఇక ఇందమ్మ అలానే చూస్తూ ఉంటుంది. చూసావు కదా అలానే ఉంటుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. సరే వెళ్తున్నాను, ఇదంతా జీవన వల్లే అయింది అని చెప్పి ఇక కోపంగా ఇందుమతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అలేఖ్య జీవన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు ఈ బర్త్డే పార్టీ జరగడం అస్సలు ఇష్టం లేదు తెలుసా అని అలేఖ్య అంటుంటే, దాన్ని చెడగొట్టాలని నేను ట్రై చేస్తున్నాను అని జీవన అంటూ ఉంటుంది. అవును గ్రానీ ఏంటి ఇంకా రాలేదు, లోపల ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందుమతి కోపంగా అక్కడికి వచ్చి ఒక్కసారిగా జీవన పక్కన కూర్చొని ఉంటుంది. ఏంటి గ్రానీ ప్లాన్ సక్సెస్ అయిందా అని చెప్పి అంటుంటే, మా బొంద సక్సెస్ అయింది, అక్కడ పద్మమ్మ వచ్చి చెడపాడ నన్ను ఎట్లా తిట్టిందో తెలుసా? ఏం తిట్లే బాబు, భయంకరంగా ఉన్నాయి. అవును అది వచ్చినన్న విషయం నాకు చెప్పాల్సిన పని లేదా? నీకు బ్లూటూత్ ఎందుకు ఇచ్చాను, అవన్నీ చెప్పమని ఇచ్చాను కదా అని అంటుంటే, నీకు ముందే చెప్పాను పద్మమ్మ మాయమైందని చెప్పి, మరి నువ్వు అనుకోవాలి కదా. సరే కానీ ముందుకు మీరేం చేశారు అండ తిట్టడానికి అని అలేఖ్య అంటుంటే, ఇంటర్వెల్కి ఈరోజు చచ్చిపోయినట్టు ఇప్పుడు నువ్వు నన్ను అలా అడగడం అవసరమా అని అంటుంటే, మీరు ఏది ఏది సరిగా చెప్పడం లేదు కదా అని అలేఖ్య అంటుంటే, ఇప్పుడు అవన్నీ అవసరమా అని చెప్పి ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక బర్త్డే సెలబ్రేషన్ అంతా చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి, సూర్య, సీత ముగ్గురు వస్తూ ఉంటారు. అది చూసిన ఆదిత్య, చూసావా ఆనంది, మనకు కావాల్సిన వాళ్ళు కూడా వచ్చారు అని చెప్పి అంటుంటే, కరెక్ట్ టైంకి వచ్చారు అత్తయ్య గారు అని చెప్పి ఆదిత్య జ్యోతితో అంటూ ఉంటారు. ఇక అందరూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు.
లేడీస్ అండ్ జెంటల్మ్యాన్స్, ఈరోజు నా భార్య పుట్టినరోజు అని చెప్పి అంటూ ఉంటే ఇక అది విన్న చైతన్య, అన్నయ్య ఈరోజు నా భార్య పుట్టినరోజు కూడా. అవునులేరా తెలుసు అని చెప్పి అంటుంటే ఆదిత్యకి తెలుసులేరా, కానీ ఆదిత్య ఏదో చెప్పాలనుకుంటున్నాడు చెప్పనివ్వు అని అంటుంటే ఇక ఆదిత్య ఈరోజు నా భార్య పుట్టినరోజుతో పాటు నా మరదలు పుట్టినరోజు కూడా అని చెప్పి అంటుంటాడు. ఇక ఆదిత్య చైతన్యతో, చైతన్య వెనకాలన్న ఫోటో ఫ్రేమ్ తీసుకురా అని చెప్పి అంటుంటే ఇక చైతన్య వెంటనే ఫోటో ఫ్రేమ్ తీసుకుని వస్తూ ఉంటాడు. ఇందులో నా భార్య, ఇందులో ఒక అందమైన ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ ఉంది. ఈరోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ చేతుల మీదుగా ఈ ఫోటో ఫ్రేమ్ ని ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నా భార్య పుట్టినరోజే కాదు అని అంటుంటే మరి ఎవరి పుట్టినరోజు అని సునంద అంటుంటే ఈరోజు నా భార్య కన్నతల్లి అంటే నా భార్యని కన్నతల్లి పుట్టినరోజు, నా భార్యకి జన్మనిచ్చి తను పునర్జన్మ పొందింది. అందుకే తను ఒక అమ్మ. ఏ ఆడపిల్లైనా పెళ్ళయ్యాక భర్తకి భార్య అవుతుంది, కానీ తల్లయ్యాకే తను ఒక అమ్మ అవుతుంది. అలాంటి అమ్మ నా భార్యకి ఈరోజు నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఫోటో ఫ్రేమ్ ని ఓపెన్ చేయిస్తే విషయం తెలుస్తుంది. ఈ ఫోటో ఫ్రేమ్ లో మా భార్య అమ్మ నాన్న ఉన్నారు, అందరూ మీరు చూడాలి. ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావేంట్రా అని సునంద అంటుంటే ఇక అలానే నవ్వుతూ చూస్తుంటాడు. ఇక చైతన్య ఈ ఫోటో ఫ్రేమ్ ని స్పెషల్ గెస్ట్ చేతుల మీద ఓపెన్ చేయిస్తే బాగుంటుంది, ఎవరు ఆ స్పెషల్ గెస్ట్ అని అడుగుతుంటే తను ఎవరో కాదు జ్యోతి అత్తయ్య గారు. ఏంటి నేనా? అవును అత్తయ్య గారు మీరే ఈ ఓపెన్ చేయండి అని చెప్పి అంటుంటే ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. ఇక జ్యోతి ఓపెన్ చేస్తూ ఉంటే ఇక అందులో జ్యోతి సూర్య చిన్నప్పటి కుట్టి ఉండడంతో ఒక్కసారిగా అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి అలానే షాకే చూస్తూ ఉంటుంది. పక్కన ఒక టెస్ట్ కూడా ఉంటుంది. ఓ భర్తగా నా భార్యకి కన్న వాళ్ళని నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో శ్రీమతి, ఇది నా బహుమతి అని చెప్పి ఇట్లు ఆదిత్య అని రాసి ఉంటుంది. అది చూసిన ఇందుమతి, ఆనంది, జ్యోతి ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి కుట్టి తన కూతురని జ్యోతి సూర్య నిజం తెలుసుకున్నారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.